సో ఇప్పుడు మీ మమ్మీకి ట్రై చేద్దాం.
మా మమ్మీకి ఎందుకండి తిడుతుంది లైవ్ లా. మొన్న డబ్బులు తీసుకున్నా నేను.
ఏ కాదు, ఒకసారి ట్రై చేద్దాం, ఏమంటది.
డబ్బుల కోసమే చేస్తున్నావా? ఫోన్ మాట్లాడడానికి చేయను మా మమ్మీకి.
To someone else.
మా మమ్మీ ఎవరితో బిజీగా ఉంది.
Or call again later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి.
హలో.
Hello mummy.
దీవెనా.
మమ్మీ నాకు ఒక 500 కావాలి అర్జెంటుగా.
ఎవరి ద్వారా? కదా. సరే, నీ దగ్గర లేవా డబ్బులన్నీ? ఏం చేసా?
లేవు మమ్మీ, నేను కట్టేసిన అక్కడ. 500 కావాలా?
ఒక అరగంట కాదు, నేను ఇంకా ఇంటికాడే ఉన్నా, బయలుదేరలేదు. బయలుదేరినాక వేపిస్తా.
సరే సరే మమ్మీ, బాయ్.
నువ్వు ఒక 500, నీ అక్క ఒక 500.
ఈ వీడియోలన్నా ఆపేద్దాం అనుకుంటున్నాం మమ్మీ, ఏమంటారు?
మీరు నాకు ఇవ్వాల్సింది పోయి మీరు నా దగ్గర తీసుకుని కడుతున్నారు ఇద్దరు.
మమ్మీ సర్లే కానీ నేను ఈ వీడియోలు ఏమి చేయాలనుకోవట్లే, నా పెళ్లి చేసేస్తావా? వెళ్ళిపోతా?
పెళ్లి చేసేనా?
చేసే మమ్మీ, నా వల్ల కాదులే కానీ ఇదంతా.
అయితే వచ్చే.
చేసేస్తావా పెళ్ళి? మరి నువ్వే కదా నేను పెద్ద యాక్టర్ అవ్వాలన్నావు.
మరి నువ్వు అవ్వట్లేదుగా.
మరి నువ్వే చెప్తున్నావు వచ్చానా అంటే వచ్చేయమంటున్నావుగా. మరి పెళ్లి చేసేసే అట్టయితే డబ్బులు ఉన్నాడు చెయ్యి.
డబ్బులు చేయాలంటే సంబంధాలు చూడాలి.
చూడు మరి ఫోటో ఇచ్చేయి ఇప్పుడే.
వీడియోలు చేస్తుందంటే ఎవరు చేసుకోరు.
అందుకే మరి ఎవడికోడికి అది మరి ఏం చేయమంటావు? మరి పెళ్లి చేసుకోకపోతే నీ దగ్గరే ఉంచుకో ఇంక అట్టయితే నీతోనే ఉంటా.
నా దగ్గర చేసుకుని ఉంటే ఎన్నాళ్ళు ఉంటాను నేను? కొన్ని రోజులు ఉంటాను, తర్వాత
కొన్ని రోజులు నీ దగ్గరే ఉంటా, తర్వాత అక్క దగ్గరికి వెళ్తా.
ఎందుకు వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళ పిల్లలు అని వచ్చి
వాళ్ళ పిల్లలు నా దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకొని కొనుక్కోట్లే చిన్నమ్మని, అట్లే ఉంటా.
అప్పుడంటే కొనుక్కుంటారు, ఇప్పుడంటే ఆ దానికే తిట్టాను లేదు, నీకేం పెట్టుద్ది?
సరే అట్టయితే పెళ్లి చేసే మళ్ళా తొందరగా సంబంధాలు చూడు ఇంక ఇవాళ నుంచి వచ్చేస్తా రేపు పొద్దున కల్లా ఇంటికి. 500 అయిపోయి బస్ టికెట్ తెచ్చుకుని వస్తా, బుక్ చేసుకొని.
ఇప్పుడు 500 బస్సు టికెట్కా?
వచ్చేయడానికి ఇంటికి.
ఎందుకు
ఇంకెందుకేడా?
మరి ఆ డబ్బులు కట్టావుగా?
ఒక అబ్బాయి కొట్టిండు నన్ను.
జోకు చేస్తున్నావా నిజంగా చదువుతున్నావా?
కాదు మమ్మీ, ఒక అబ్బాయి ఇందాక కొట్టాడు నన్ను రోడ్డు మీద, ఏంది ఇలాంటి గలీజ్ వీడియోలు చేస్తున్నావు అని.
ఏ అబ్బాయి?
ఏమో ఎవడు నాకేం తెలుసు, రోడ్డు మీద వెళ్ళేవాడు.
నిజంగా మమ్మీ.
నీకు అదే చెప్తా, ఎందుకు అసలు ఇక్కడ కాదు, చాలా మంది చెబుతున్నారు నాకు.
ఏమని? అక్కడ నన్ను హైదరాబాద్ లో కొడుతున్నారనా?
కాదు, వీడియోలు ఏం తప్పు చేస్తుందని.
నువ్వేం చేస్తున్నావు మరి? అలా అంటే అట్ట మాట్లాడుతుంటే తిట్టాలిగా నువ్వు, మా అమ్మాయి గురించి నాకు తెలుసని.
నాకు తెలుసు అని నేను చెబుతాను, అలా అనుకోరుగా.
నీకు నమ్మకం లేదా?
నువ్వే నేర్పిస్తున్నావేమో అని, నేనే నేర్పిస్తున్నానేమో అని వాళ్ళు అనుకుంటున్నారు.
నీకు నమ్మకం లేదా నా మీద అంటున్నా.
ఉంది కాబట్టి నేను ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్నా.
సరేలే. ఎవరు అంటున్నారు చెప్పు, వాళ్ళ ఇంటికి వచ్చి నాకు కొడతా.
ఎందుకు అందరిని ఎంతమందిని కొడతావు?
ఏమో ఒకసారి కొట్టి లైవ్ లో వీడియో తీసి పెడతా, అప్పుడు ఎవడు రాడు నీ జోలిక.
ఏడున్నావు? రూమ్ లో ఉన్నావా?
ఆ రూమ్ లో నన్న పడుకున్నా, నీకు ఫోన్ చేసా.
డబ్బులన్నీ కట్టేసావా ఏంటి వాళ్ళకి?
కట్టేశాను మమ్మీ నిన్నైతే. అదే 500 కావాలని ఫోన్ చేసా, అందుకే ఇంక మానేద్దాం లేక ఎందుకులే. పెళ్లి చేస్తే ఆ డబ్బులు వస్తాయి కదా, డబ్బులు నుంచి పెళ్లి చేయి, కట్నం నాకు రివర్స్ ఇచ్చే వాళ్ళ నుంచి పెళ్లి చేయి, అప్పుడు డబ్బులు నువ్వు బ్యాంక్లో వేసుకో, నీకు ఒక ఇల్లు కట్టిస్తా, ఆ ఇంట్లో ఉండు, సరేనా?
నా ఇంట్లో ఉంటే సరిపోయిందా? ఖర్చులకి ఆటికి డబ్బులు.
నేను ఇస్తాలేవమ్మా.
అప్పుడు ఎక్కడ షూటింగ్లు అవి ఉన్నాయని అన్నావుగా, డైరెక్టర్ ఎవరు అడిగాడు అన్నావుగా,
ఇప్పుడు నువ్వేమన్నావు, వచ్చేయమన్నావు నువ్వే.
నువ్వే అంటున్నావు.
నీ ఇష్టం, నువ్వు ఉండమంటే ఉంటాలే, ఉన్నా.
ఏంటి రెండు రకాలుగా మాట్లాడతావా?
నువ్వేగా చెప్పావు ఈ సంవత్సరంలో నాకు మంచి చాయిస్లు వస్తాయి, క్యారెక్టర్లు వస్తాయని, మళ్ళీ రానా అంటే వచ్చేయమంటున్నావు.
చెప్పాను, ఒక్క సంవత్సరం చూద్దాము ఉండు.
సరే అట్టయితే.
మరి అలా వచ్చేదాన్ని ఎందుకు బ్యాంక్ ఆంటీ దగ్గర 20,000 అప్పు చేయటం?
మొన్న నాకు అప్పు చేసి ఇచ్చినావు కదా మరి 20,000, మళ్ళీ 20,000 నీకు కట్టద్దా? కట్టేదాకా ఉండి వస్తాలే, కట్టేసినాక నాకు పెళ్లి చేసి ఈ లోపు సంబంధాలు ఎత్తుకో, సరేనా? సరేలే మరి, బాయ్.
ఎవరున్నారు పక్కన? ఓ తెగ చెప్తున్నావు
ఏం చెప్తున్నా నేను? నేను రోజు మాట్లాడేలాగే మాట్లాడుతున్నాగా, రోజు ఎట్ట మాట్లాడతానో అట్టగే మాట్లాడుతున్నాగా.
పక్కన. ఏంటో ఎవరో ఉన్నట్టు
హలో చెప్పు మమ్మీ.
మమత చూడాలి అన్నట్టుగా మాట్లాడుతున్నావుగా.
అర్థం కాల.
ఎవరన్నా అన్నారా ఏంటి అక్కడ?
నన్ను రోడ్డు మీద వస్తుంటే కొట్టారు మా ఒకళ్ళు, అందుకని వచ్చేద్దాం అనుకుంటున్నా.
హలో,
నువ్వు అన్నే ఎవరు కొట్టింది నీకెందుకు, నీ పని నువ్వు చూసుకోవే పోయా.
అంటే వాళ్ళు నన్ను కొడుతుంటే నువ్వు నిజమే అనుకుంటున్నావా నన్ను కొట్టినట్టు?
ఏ నువ్వు అంటుంటే నిజమేమో అనుకుంటున్నా.
అబ్బో సరేలే అమ్మో, నేనేదో ఊరికే చెప్పాలే తల్లి, నన్ను ఎవడు కొట్టలేదులే. సరే
సరే, నీ దగ్గర డబ్బులు లేవు,
నా దగ్గర ఇప్పుడు నువ్వు 500 పంపిస్తావు లేదా ఫైనల్ కూడా చెప్పు.
పంపిస్తాను ఫోన్ పే కొట్టవే.
సరే సరే, ఏం వద్దులే నాకు డబ్బులు వద్దు, ఏం వద్దులే, నీ దగ్గర ఉంచుకో.
ఏ
Mummy I love you
A mental mental వచ్చిందా ఏంటి?
అంటే ఎప్పుడు చెప్పలేదు కదా I love you, అందుకే చెప్పా. ఎప్పుడు I love you చెప్పలేదు కదా నీకు, అందుకే I love you చెప్పా.
మెంటలా ఏంటి నీకు? ఆడు చదువుతున్నాడు ఇప్పుడు
ఏమని
అలాంటి
ఏమని?
daddy I love you daddy,
అందుకే మమ్మీ I love you అని చెప్తున్నా.
I love you too daddy అని అంటున్నాడు.
నేను ఇక్కడ I love you చెప్తే ఇవన్నీ చెబుతావేంది I love you two అని చెప్పకుండా? సరే మమ్మీ, హలో, ఇదంతా prank call, ఏం లేదు, ఊరికే నిన్ను ఆట పట్టించడానికి ఫోన్ చేశానులే.
ఎవరున్నారా పక్కన?
నేను ఇంటర్వ్యూకి వచ్చాను. ఇంటర్వ్యూకి వస్తే అక్కడ వాళ్ళు అడిగారు మీ మమ్మీకి ఫోన్ చేసి సడన్ గా డబ్బులు అడిగితే వేస్తారా అంటే ఫోన్ చేసిన నీకు, అందుకని నువ్వు వేస్తావు అని చెప్పినాక ఫుటేజ్ వచ్చేసింది ఇద్దులే.
ఆహా.
సరేలే అట్టయితే బాయ్, మళ్ళీ ఫోన్ చేస్తా.
సరే జాగ్రత్త.
సరే. అది
అబ్బా, తల్లి ప్రేమ.
అది మరి నేను చెప్పినా కదా స్టార్టింగ్ లో ఏదైనా మా మమ్మీ చూసుకుంటుందని, మీరు నమ్మలేదు.
అంటే మీరు వద్దనుకుంటే వద్దనుకుంటుంది, రావాలనుకుంటే రావాలనుకొని మీ మీ ఇష్ట ప్రకారంగానే మొత్తం నడుస్తుంది అక్కడ.
అంతే. అంటే నేను ఎట్లున్నా మా మమ్మీకి ఇష్టమే, ఎందుకంటే నేను తప్పు చేయను కదా.
అదే.
అంటే మా మమ్మీ మాట్లాడిన మాటలు బట్టి ఇప్పుడు జనాలకైనా అర్థమవుతుంది.
ఉమ్.